నల్గొండ జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఆందోళన చేపట్టిన వైద్యులు. నిలిచిపోయిన ఓపీ సేవలు. నల్గొండ జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో గురువారం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు వైద్యులు, జూనియర్ డాక్టర్లు, శానిటేషన్ సిబ్బంది ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రికి విచ్చేసిన స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ పూర్ణచంద్రను అడ్డుకున్నారు. దీంతో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ పూర్ణచంద్ర వారిపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ పూర్ణచంద్ర మాట్లాడుతూ, వైద్యులు సకాలంలో విధులకు హాజరవుతున్నారా లేదా అనే విషయంపై వివిధ శాఖలకు చెందిన అధికారులు తనిఖీ చేసేందుకు అనుమతి జారీ చేయడం జరిగిందని, అందులో భాగంగానే వారు వైద్యుల యొక్క అవైలబిలిటీని గుర్తించేందుకుగానే వారు ఆసుపత్రిని సందర్శించడం జరిగిందని తెలిపారు. ఇదిలా ఉంటే వైద్యులు మాత్రం ఉన్నత స్థాయిలో ఉన్న వైద్యులమైన తమను తమకన్నా తక్కువ స్థాయి ఉద్యోగులు విజిట్ చేయడం ఏమిటని వారు ప్రశ్నించారు. వెంటనే ఆర్డర్స్ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాగా జిల్లా కలెక్టర్ పారిశుద్ధ్య కార్మికులలో ఆరుగురిని విధుల నుంచి తొలగించగా వారు ఆందోళన వ్యక్తం చేస్తూ అదనపు కలెక్టర్ కాళ్ళను పట్టుకొని తమను విధుల్లోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. దీనిపై పూర్తి హక్కు జిల్లా కలెక్టర్కే ఉంటుందని అదనపు కలెక్టర్ పూర్ణచంద్ర స్పష్టం చేయడంతో టెంట్ వేసుకొని జూనియర్ డాక్టర్లు, డాక్టర్లు, శానిటేషన్ సిబ్బంది ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. దీంతో ఆసుపత్రిలో ఓపీ సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. వైద్యం కోసం వచ్చిన రోగులు తీవ్ర అవస్థలు పడ్డారు. తాము సుదూర ప్రాంతాల నుంచి వైద్యం కోసం వచ్చామని, డాక్టర్లు విధులను బహిష్కరించి ఇలా ఆందోళన చేపట్టడం సరైన పద్ధతి కాదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
మమ్మల్ని ఎవరు ఆడుకోవాలి మరి? ఇవాళ ఒక్కరు పోయి రేపు నలుగురు తీస్తారు సార్. మమ్మల్ని ఎవరు ఆడుకోవాలి?
ఇంకొకటి తీసుకోరా పోతే.
నేను చేసిన దానికి మాకు రిజల్ట్ ఏం రాలేదు ఇప్పుడు.
ఎవ్రీడే కలెక్టర్ వచ్చి సూపరింటెండెంట్ కూడా రొటీన్ వర్క్ ఉంది కదా
సూపరింటెండెంట్ రొటీన్ వర్క్ ఉందా సార్? ఇక్కడ జిల్లా అధికారుల మీద మా అభ్యంతరం ఏంటంటే మేము ఎవరు గెలిచిన ఆఫీసర్స్ అలాంటి మీకు అనవసరం, ఎందుకంటే ఆయన రిప్రజెంటేటివ్ ఆఫ్ కలెక్టర్ గా వస్తారు, ఆయన జిల్లా అధికారి కాబట్టి వస్తారు.
అంతే అంతే సార్, అంతే సార్. సార్ సార్ ఒకటి వినండి సార్, మాకు ఒక ఆర్డర్ ఉంది సార్, మాకు ఒక సార్
జిల్లా అధికారి వచ్చినా కూడా, జిల్లా అధికారి వచ్చినా కూడా సూపరింటెండెంట్ గారి పక్కనే
డిపార్ట్మెంట్ హెచ్ఓడీలతో ఇంతవరకు మీటింగ్ పెట్టలే. ఆల్రెడీ.
మీరు స్ట్రెంగ్త్ చేయడానికి చేసిన తప్ప ఇది.
కాదు సార్,
మీ దాంట్లో ఎవరిని కూడా మిమ్మల్ని మీ దగ్గర లోపల రమ్మని కానీ లేదు.
సార్ మీరు ఇంటా అంటే ఒక్కరు చెప్తా సార్.
మీరు రోస్టర్ ప్రకారం
ఒక్క నిమిషం వినండి సార్.
అన్ని విన్నారు మీరు కాబట్టి మీ రిప్రజెంటేషన్ మీరు ఇచ్చారు కలెక్టర్ గారికి. కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ఎక్కడా కూడా మీ మెడికల్ డిపార్ట్మెంట్స్ లోపలికి వచ్చి వారిని మిమ్మల్ని ప్రశ్నించమని కానీ ఇంకోటి లేదు. ఓన్లీ అవైలబిలిటీ, నాన్ అవైలబిలిటీ మాత్రమే చూడమన్నారు. అది కూడా మనకి డేట్ వైజ్ ఎవరైతే అధికారులు ఉన్నారో మీ రోస్టర్ ప్రకారం వినండి ఒక మాట. అయితే దాంట్లో మీ అభ్యంతరం మీరు చెప్పారు. ఆ రోజు అవైలబిలిటీ ఉన్న వారిని ఒక అధికారి వచ్చి ఉంటే వారు అధికారి కాదు, చెప్తారు మార్కెటింగ్ ఆఫీసర్ అని, లేకపోతే వేరే అధికారులు వస్తున్నారు మా దగ్గరికి అని చెప్తున్నారు కదా.
One superintendent will be there, sir.
అది చూసే వారిని స్ట్రెంగ్తన్ చేయడానికి
Entire department. No, he can manage, sir. He can manage us, sir.
He should manage అంతే sir.
He is a representative of our doctors.
And moreover sir, non medical people మీరు అన్నట్టుగా వారు వచ్చేసి మీరు
మెడికల్ సేవల్లోకి రారండి వారు.
sir, they are handling the case sheet sir, they are handling the case sheet.
Case sheets handle చేయరు,
అడగండి మేడం, అడగండి, గైనకాలజీ ప్రొఫెసర్ మేడం.
చేయరు. వచ్చి ఉన్నారా లేదా, మీరు ఒక్కరే ఉండొచ్చు, మీ కింద సిబ్బంది లేదా అని.
Sir, any complaint you have got from our side?
It's not complaint. సాధారణ పరిపాలన ఇది. జిల్లా కలెక్టర్కి జిల్లా ఆరోగ్య సేవల సరిగ్గా లేదా అనేది పరిశీలనలో భాగమే. కలెక్టర్ గారు వచ్చిన తర్వాత మీ జీజీహెచ్ చూశారు. ఎవ్రీ
మొన్న సస్పెన్షన్ చేసిన వారు.
లేట్గా వచ్చినామా?
Only one demand, orders వెంటనే. Only one demand. సహించలేం. మా ఇతర డిపార్ట్మెంట్ల జోక్యం, ఇతర డిపార్ట్మెంట్ల జోక్యం. మా గౌరవం, మా గౌరవం, మా గౌరవం. వేరే డిపార్ట్మెంట్ల పెత్తనం, వేరే డిపార్ట్మెంట్ల పెత్తనం, వేరే డిపార్ట్మెంట్ల పెత్తనం. ఆర్డర్స్ వెంటనే. మా గౌరవం, మా వద్దే వద్దు. ఆర్డర్స్ వెంటనే, ఆర్డర్స్ వెంటనే.
చెప్పండి మేడం, చెప్పండి. మిస్ కాల్ వచ్చిందిగా, చెప్పండి. వస్తారా ఎవరైనా?
అయ్యో, లోగోపోయినట్టు నేను వాయిస్ ఇప్పుడు బద్దలు అవుతుంది. ఇవాళ చూడాలి మీరు వేస్ట్. నేను చెప్పేది విను. ఈడ 10ంటికి కాదు, డాక్టర్లే సమ్మె చేస్తారు. గట్లా చూస్తారా మేడం? ఓపీ చీటీ లేనిది ఎలా కొట్టాలి కానీ.
దానికి టైం ఏమి ఉండదు, ఏదైనా 5 to
గట్లా చూస్తారా మేడం? ఓపీ చీటీ లేనిది ఎలా కొట్టాలి కానీ.
అదే గొంతులకు వస్తుందా అంటున్నా డ్రాప్స్ వేస్తే.
జ్వరం వచ్చింది, టాబ్లెట్ వేసుకోకుండా తగ్గుతుందా? వేసుకుంటేనే తెలుస్తుంది కదా. అది వాడితేనే తెలుస్తుంది. ఏదైనా వాడితేనే తెలుస్తుంది. నువ్వు
వేసుకుంటేనే తెలుస్తుంది కదా. అది వాడితేనే తెలుస్తుంది. ఏదైనా వాడితేనే తెలుస్తుంది. తగ్గుతుందా చేస్తుందా అంటే నేనేం చెప్తాను చెప్పు.
అదే గొంతులకు వస్తుందా అంటున్నా డ్రాప్స్ వేస్తే.
జ్వరం వచ్చింది, టాబ్లెట్.
గట్లా చూస్తారా మేడం? ఓపీ చీటీ లేనిది ఎలా కొట్టాలి కానీ.
ఒంటి గంట దాకా ఓపీ క్లోజ్ అయ్యగా.
నేను చెప్పేది విను. ఈడ 10ంటికి కాదు, డాక్టర్లే సమ్మె చేస్తారు. ఇవాళ చూడాలి మీరు వేస్ట్.
చెప్పండి మేడం, చెప్పండి. మిస్డ్ కాల్ వచ్చిందిగా, చెప్పండి. వస్తారా ఎవరైనా? సరే సరే.
రోజు ఇన్ని వేల మంది వస్తారు, ఆయన వచ్చి చెక్ చేశారు. ఒకరోజు చెక్ చేసినప్పుడు ఆయన చూసినప్పుడు ఆ ఇన్పేషెంట్ వార్డ్ సంబంధించి క్లీన్లీనెస్, శానిటేషన్ ఇలాంటి వారికి వస్తున్నట్టు భోజనం కరెక్ట్గా లేదని డాక్టర్స్ కూడా చెప్పారు. మాకు భోజనం ఈ విధంగా వస్తుంది సార్, 5-6 ఐటమ్స్ అవే ఉన్నాయి, వీరు చెక్ చేసి చూసుకోవాల్సింది. ఇది పరిపాలనకు సంబంధించిన విషయం తప్ప ఇందులో వైద్య ఆరోగ్య సంబంధించి డాక్టర్లు ఏ విధంగా పనిచేస్తున్న దానికి ఇది విశ్లేషణ కానీ ఇది ఒక సమీక్ష కానీ కాదు. వారు ఆ రోజు అవైలబుల్ ఉన్నారు ఎవరైనా సరే అటెండెన్స్ అనే దానికి ఆ రోజు వచ్చిన అధికారి ద్వారా వారు అడుగుతారు. దాంట్లో మీరు అపోహపడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఎవరు ప్రశ్నించరు, మీ దగ్గరికి ఎవరు రారు.
మిగతాది ఏంటి అని అంటే ఇన్వెస్టిగేషన్స్, మనకి ఎక్స్రేస్ ఉన్నాయి, అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉంది, అలాగే సిటీ స్కానింగ్ ఉంది. ఇలాంటి వాటన్ని పనిచేస్తున్నాయా లేదా, ఆ టెక్నీషియన్ ఉన్నాడా లేదా, ఉంటే అసలు క్యూలు ఏమన్నా అక్కడ ఉన్నాయా చూడండి, అందులో మీకు అర్థమవుతుంది. ఆ రోజు ఎంతమందికి ఆ ఇన్స్పెక్షన్ జరిగే సమయానికి ఎంతమందికి ఎక్స్రేలు తీశారు, ఇంకెంతమంది అన్నా ఉన్నారా, ఇవి వాళ్ళు చూస్తారు. అలాగే అక్కడ డయాగ్నోస్టిక్ ల్యాబ్స్ ఉన్నాయి. ఇందులో ఇది జీజీహెచ్ స్టాండర్డ్ కాబట్టి డయాగ్నోస్టిక్ ల్యాబ్లో టెక్నీషియన్స్ ఉన్నారా, ఎంతమందికి పరీక్షలు ఆ రోజు అధికారి గారు వచ్చిన సమయానికి ఎంతమందికి రాశారు, ఎంతమందికి అయినాయి, ఎంతమందికి బ్లడ్ శాంపిల్ తీస్తున్నారు, అవి ఎప్పటికి వస్తాయి, అది చూసుకొని సరిగ్గా జరుగుతుందా లేదా అని ఇమ్మన్నాం తప్ప ఎక్కడా డాక్టర్లు వారి విభాగాలకు సంబంధించి మీరు నోట్ ఇవ్వండి అని కానీ, వారు సరిగ్గా పేషెంట్ చూస్తున్నా లేదా కానీ ఎక్కడా అందులో లేదు. రెండో విషయం ఏంటంటే కలెక్టర్ గారికి ఉన్న సమయం, ఆ తర్వాత జాయింట్ కలెక్టర్ గారు చేయొచ్చని వారు చెప్పారు, వారికి ఉన్న సమయం కూడా పరిమితమే. ఎందుకు మండల్ లెవెల్లో మండల్ స్పెషల్ ఆఫీసర్ని పెట్టి మేము ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం, కలెక్టర్ గారు అన్ని చోట్ల వారు వెళ్ళలేరు కాబట్టి ఒక అధికారి ద్వారా వెళ్ళి ఇది చెక్ మెమో ఇచ్చి దీనికి వ్యతిరేకంగా మీరు వెళ్ళొద్దని కూడా చెప్తారు, వాళ్ళ ట్రైనింగ్ ఇస్తారు. అలాగే డాక్టర్స్కి సంబంధించిన వాళ్ళ యొక్క సెల్ఫ్ ఎస్టీమ్కి కానీ, వాళ్ళ యొక్క వ్యక్తిగత ఎస్టీమ్ లేదా వాళ్ళ ప్రొఫెషనల్ ఎస్టీమ్ కానీ భంగకరం కాని విధంగా అవైలబుల్ not available అనే ఒక్కటి మాత్రమే వారు రాసుకుంటారు. మిగతా అన్నీ కూడా మీ ఇందాక చెప్పినట్టు శానిటేషన్ అండ్ ఇన్పేషెంట్స్ వింగ్ ఇంకొక ఐటమ్, ఇన్వెస్టిగేషన్స్ ఒక ఐటమ్, ల్యాబ్ ఒక ఐటమ్, డైట్లో మంచినీళ్ళు కూడా లేని పరిస్థితి ఉందని చెప్పారు. దాన్ని ఇవాళ తయారు చేసుకుని రమ్మ. నిన్న ఈవినింగ్ కూడా నేను వచ్చాను, ఎంసీహెచ్కి వచ్చాను. ఎంసీహెచ్లో ఎక్కడైతే ఇండక్షన్ వార్డు ఉందో అక్కడ తల్లులు ఉన్నారు, వారికి పనిచేసి ఒక ఫ్యాన్ తిరుగుతాం. సో ఇమీడియట్గా సూపరింటెండెంట్ గారు చెప్తే అక్కడికక్కడ కలెక్టర్ గారు చెప్పారు 2 ఏసీలు దాన్ని నిన్న ఈవినింగ్ శాంక్షన్ అయింది, వాళ్ళు వస్తాయి. మొత్తం 6 ఏసీస్ ఎంసీహెచ్కి వచ్చింది, అది కారణం. అలాగా జిల్లా అధికారి కానీ కలెక్టర్ గారు కానీ వారి యొక్క రిప్రజెంటేటివ్స్ వస్తే ఎక్కడ ఏం సమస్య ఉన్నదని తెలుసుకొని దానికి తరుణోపాయం జిల్లా స్థాయిలో చేయగలిగితే చేస్తాము, లేదా రాష్ట్ర స్థాయికి తీసుకెళ్తాం ఇమ్మీడియట్గా. జిల్లా అధికారులు అనేవారు కలెక్టర్కి ఐస్ అండ్ ఇయర్స్, ఏ విధంగా అయితే జిల్లా సమస్యల్ని ప్రజల యొక్క మెడికల్ సమస్యల్ని మీరు తీరుస్తున్నారో, మీరు జిల్లా కలెక్టర్ రిప్రజెంటేటివ్గా, జిల్లా collector is representative of the government, జిల్లా గవర్నమెంట్, మీరు కూడా జిల్లా గవర్నమెంట్ అధికారిగానే ఇక్కడ సేవలు అందిస్తున్నారు, బయట వాళ్ళు ఎవరు చేయడానికి లేదు. దాని తప్ప ఇంకొక అధికారి వచ్చి ఆయన మేము ఏదైనా పెత్తనం చేసేది లేదు. మీరు ఆ మాట అన్నారు, పెత్తనమా? ఒకసారి మీరు చూసుకోండి ఆ చెక్ మేము ఏముందో దాంట్లో అవైలబుల్ నాన్ అవైలబుల్ ఒకటే డాక్టర్ సంబంధించింది. మిగతా అన్నీ కూడా సరిగ్గా సేవలు అందుతున్నాయా లేదా, వారికి శానిటేషన్ బాగుందా లేదా, క్లీన్ అండ్ టైడీగా ఉందా లేదా, పేషెంట్స్ వార్డ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, పేషెంట్ అటెండెన్స్కి పేషెంట్స్కి సరైన భోజనం అందుతుందా లేదా, ఈ వివరాల కోసం మాత్రం వేసిన కమిటీ తప్ప దీంట్లో వైద్యులు ఎవరు అపోహపడాల్సిన అవసరం లేదు. ఇది వారి మీద వేసినటువంటి ఇన్స్పెక్షన్ కాదు. వారికి సహాయపడటానికి, వారికి స్ట్రెంగ్తన్ చేయడానికి సూపరింటెండెంట్ గారు ఒకరు, 160 మంది డాక్టర్లు ఉండొచ్చు నాకు తెలుసు ఇక్కడ.
ఇన్ని విభాగాలు ఆయన ఒక్కరు చూసుకోలేరు కాబట్టి ఆయన సలహా సంప్రదింపులతో అధికారులు కొంత చూసి కలెక్టర్ గారికి ఇస్తారు తప్ప వాళ్ళు ఎవరిని వీరి గురించి వారు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఆ సాటిస్ఫాక్షన్గా పనిచేస్తున్నారా, గుడ్గా పనిచేస్తున్నారా, ఇలాంటిది ఏమీ రేటింగ్ డాక్టర్స్ మీద ఉండదు. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. వారు కొంచెం అపోహకు లోనయ్యారు, వారికి ఆ విషయం చెప్తున్నాను. That's all.
కిందకి వస్తుంది. నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనేది ఉంటుంది, కమిషన్ అని ఉంటుంది. ఆ ఎన్ఎంసీ కమిషన్ కింద మాత్రమే ఈ మెడికల్ కాలేజెస్ వస్తాయి. వీళ్ళని ఇన్స్పెక్షన్ చేసే అథారిటీ డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్కి ఉంటుంది. అలాగే ఎన్ఎంసీ అనేది కూడా ప్రతి సంవత్సరం మాకు ఇన్స్పెక్షన్ చేస్తారు. చేసిన తర్వాత ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, ఇక్కడ ఎంతమంది ఉన్నారు, వీళ్ళకి బట్టి మాకు ఇక్కడ మెడికల్ కాలేజ్ ఉంది ఎట్లా రన్ అవుతుందని వాళ్ళు చేస్తారు. దాన్ని బట్టి వాళ్ళకు కొన్ని సూచనలు ఇస్తారు. దాన్ని బట్టి ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఎంతమంది ఉండాలి, అసోసియేట్ ఎంత ఉండాలి, హెచ్ఓడీలు ఎంత ఉండాలి, అవన్నీ చూసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా ఉండాలి, ఇవన్నీ కూడా ఎన్ఎంసీ అనేది చూస్తుంది. ఎవ్రీ ఇయర్ జరుగుతుంది ఆ ప్రాసెస్. అయితే ఈ రోజు ఏమైందంటే కలెక్టర్ గారు, జేసీ గారు కాకుండా వేరే ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎవరంటే ఒకటి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ జెడ్పీపీ అంట, రూరల్ డెవలప్మెంట్ ఆఫీసర్ అంట, డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ అంట, నెక్స్ట్ తర్వాతకి మన మార్కెటింగ్ ఆఫీసర్ అంట, లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ అంట, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అంట, నెక్స్ట్ తర్వాతకి మన ఎవరు గ్రంథాలయ సమితి ఆఫీసర్ అంట, లేకపోతే ఎవరు ఇంకా ఎవరు రీజనల్ మేనేజర్ అంట, మహాత్మా జ్యోతి బాబు పూలే రెసిడెన్షియల్ అంట. ఇవి ఎవరైతే వేరే డిపార్ట్మెంట్ అసలు సంబంధం లేని డిపార్ట్మెంట్, వీళ్ళకి ఏం తెలుస్తుంది మెడికల్ డిపార్ట్మెంట్ గురించి? మా మెడికల్ డిపార్ట్మెంట్లో అర్థం కావాలంటే కనీసం ఒక డాక్టర్కి అర్థమవుతుంది. ఒక డాక్టర్ కానీ ఆ డాక్టర్కి కూడా అన్ని డిపార్ట్మెంట్లలో జరిగే విషయాలు అర్థం కావు. ఆ డాక్టర్కి కన్సల్ట్ స్పెషలిస్ట్కి సంబంధించిన మాత్రమే అర్థమవుతాయి. అందరూ ఏడీఎంఈ క్యాడర్ ఇప్పుడు మా ప్రిన్సిపల్ ఉన్నారు, సూపరింటెండెంట్ ఉన్నారు. ఈ సూపరింటెండెంట్ ప్రిన్సిపల్ ఎవరు? వీళ్ళు కూడా గవర్నమెంట్ అథారిటీ వాళ్ళు కదా, గవర్నమెంట్ అపాయింట్ చేసిన వాళ్ళే కదా. సూపరింటెండెంట్ బాధ్యత ఏముంటుంది? సూపరింటెండెంట్ మొత్తం మన హాస్పిటల్ మొత్తంలో తిరుగుతారు వాళ్ళు, డైలీ వాళ్ళు రౌండ్స్ వేస్తారు, ఎక్కడైతే జరుగుతున్నాయో లేదో చూస్తారు, ఓపీస్ ఎట్లా రన్ అవుతున్నాయో చూస్తారు, పేషెంట్స్ని సరిగ్గా చూస్తున్నారో లేదో చూస్తారు. ఇవన్నీ కూడా చూసేది ఎవరు? సూపరింటెండెంట్. సూపరింటెండెంట్ ఉన్నాక మళ్ళీ ఇంకో కొత్త ఆఫీసర్ని ఎవరు, వీళ్ళు ఎవరు, అసలు ఈ ఆఫీసర్ని ఎందుకు పెట్టాలి, ఈ పెట్టాల్సిన అవసరం వచ్చింది, ఎప్పుడు పెడతారు, ఇక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇక్కడ నుంచి ఏమైనా కంప్లైంట్స్ వచ్చినాయా మీకు, అప్పుడు మీరు ఏదైనా క్వశ్చన్ చేయడానికి ఉంటుందా? అది కూడా జేసీ కలెక్టరే చేయాలి. అసలు ఫెసిలిటీస్ లేవు. 25 జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో 25 డాక్టర్లు ఉన్నాము, assistant professor, associate professor, HOD ఒక్క రూమ్లో ఉంటున్నాం మేము. మాకు ఒక డిపార్ట్మెంట్ రూమ్ లేదు. ఎన్నడూ మేము అలాంటి క్వశ్చన్స్ చేయలేదు. ఓకే, డెవలప్ అవుతుంది, మెడికల్ కాలేజ్ కడుతున్నారు, టైం తీసుకుంటారని చెప్పేసి ఉన్న వాటిలలో సేవ చేయడానికి కోసము చాలామంది డాక్టర్లు అనేది బయోమెట్రిక్ రోజు బయోమెట్రిక్ అటెండెన్స్ పెడతాం. 9:30కు 9 నుంచి 9:30 మధ్యలో మేము బయోమెట్రిక్ అటెండెన్స్ ఇస్తాము. ఆ అటెండెన్స్ ప్రకారమే మాకు శాలరీస్ వస్తాయి. మళ్ళీ ఈరోజు వచ్చినా నువ్వు ఉన్నవాళ్ళేవా, నువ్వు ఓపీలు ఉన్నవాళ్ళేవా అంటే చూడడానికి ఎవరు, ఎందుకు చూడాలి అంటే మేము ఏమైనా తప్పు చేస్తున్నామా, మేము ఉండట్లేమా,
రోజు ఓపీ డాక్టర్ లిస్ట్, ఎవరో డాక్టర్ ఎక్కడున్నారు?
ఎక్కడ ఉన్నారు?
ఇంకోటి ఒకటేంటంటే
జేసీ గారు ఇంకా మాకేమి ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. వాళ్ళు మీరు మీ డ్యూటీస్ మీరు వెళ్ళిపోండి, మేము మీకు త్వరలో మీకు తెలియజేస్తామంటున్నారు.
మాకు ఈ ఆర్డర్ క్యాన్సిల్ చేసేవారు,
మాకు ఆర్డర్ క్యాన్సిల్ అయ్యేంత వరకు మాత్రం మేము ఎలాంటి డ్యూటీస్ రెజ్యూమ్ చేయము.
ఆర్డర్ విత్డ్రా చేస్తున్నారు, మేమైతే తగ్గేది.
అర్థం చేయమంటలేదు, ఆల్రెడీ బయోమెట్రీ అనేది కంపల్సరీ. మా ఏ డిపార్ట్మెంట్లో కూడా బయోమెట్రీ లేదు, వేరే డిపార్ట్మెంట్లలో కూడా లేదు. హెల్త్ డిపార్ట్మెంట్లో, మెడికల్ కాలేజీలో, ఈ మెడికల్ కాలేజీలో
ఎక్కడ లేదు, ఏ డిపార్ట్మెంట్లో ఇప్పుడు ఇక్కడ 30 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. 30 డిపార్ట్మెంట్లలో బయోమెట్రీ ఎంతమంది మెయింటైన్ చేస్తున్నారు అడగండి.
మెడికల్ కాలేజ్లో ఇక్కడ మా మెడికల్ కాలేజ్లో బయోమెట్రీ ప్రకారమే ఎన్ఎంసీ అనేది అటెండెన్స్ ఉంటుంది. నేషనల్ మెడికల్ కమిషన్ డైలీ మమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంటుంది, ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది పోతున్నారు. Aadhaar biometry, facial recognition, retina recognition, మా బయోమెట్రీ అనేది చేయడానికి కూడా లేదు. ఖచ్చితంగా రావాల్సిందే, డ్యూటీ చేయాల్సిందే. వీళ్ళందరినీ కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు.
మీ డిమాండ్స్
మా డిమాండ్ ఏం లేదు, ఈ ఆర్డర్ని క్యాన్సిల్ చేయాలి, ఈ ఆర్డర్ని వెనక్కి తీసుకోవాలి.
ఓకే సార్, ఈ డిమాండ్స్ పూర్తయ్యే వరకు హాస్పిటల్లో విధులు నిర్వహించారా మీరు?
మేము ఒక emergency service, casualty service, ICU services తప్ప మిగతా సర్వీసెస్ అన్నింటినీ కూడా మేము బైకాట్ చేస్తాం. మాకు స్పష్టత రావాలి. ఈ ఆర్డర్ ఓన్లీ నల్గొండ డిస్ట్రిక్టే ఉంది, స్టేట్లో ఎక్కడ ఆర్డర్ లేదు. ఎందుకంటే జియో ప్రకారము జేసీకి కలెక్టర్ తప్ప మెడికల్ కాలేజీని ఇన్స్పెక్షన్ చేసే అథారిటీ లేదు.
ఓకే, మీ పేరు చెప్పండి.
నేను doctor Srikanth Varma, TTGA general secretary.
Right, okay.
పోవాలి, ఇంత దూరం వచ్చి చూపెట్టుకుంటాను కానీ పానం బాగాలేక ఇట్లా పోతే ఎట్లా మరి చూడకుట. షేపూర్ మాది. షేపూర్ ఎంత దూరం నుంచి వస్తే మళ్ళీ అంత దూరం పోవాలా?
భరతగిరి భరతగిరి మాకు ఈ నొప్పులకు తట్టుకోలేకపోతే నడదామంటే నడవస్తలేరా? ఏదైనా పని చేసుకుందాం చేస్తలేరా?
ఇవాడికి 4 రోజుల నుంచి వస్తున్నా సార్. కడుపులో బాగా ఈ సైడు మొత్తం గుంజుతుంది. మన సీమ వస్తే జల జల అన్నట్టు అంటుంది. నిన్న చూడలే సరిగ్గా, మొన్న చూడలే, ఇవాళ అసలే బంద్ ఉంది. ఇవాడికి 4 రోజుల నుంచి తిరుగుతున్నా. అసలు నాకు పానం బాగాలేదు, మాట్లాడటంటూ కూడా లేదు. ఈ కాలు చేతులు మొత్తం ఇదైపోయినాయి, సైడ్ మొత్తం. చూస్తలేరు. చూడక ఏమవుతుంది, నిన్న గోళీలు మందులు గుడ్లు రాస్తే లేవంటే బయట తెచ్చుకో అంటే బయట దొరకలేదు. నిన్న నుంచి బాగా బాధ అవుతుంది.
రాజవరం నిన్నటి నుంచి తిరుగుతున్నాం. పొద్దున 6 గంటలకు వచ్చి కూర్చున్నాం. ఇంతవరకు ఎవరు లేరు డాక్టర్. చూచి ఇసుకు పుడుతుంది, మరి ఇబ్బందికరం అయిపోయింది. ఓపిక లేదు, నిలబడటానికి చేత కావట్లేదు. ఆరోగ్యం బాగుండలేదు, అలిపిరి వస్తుంది, ఆయాసం బాగా. ఇప్పుడు 2 రోజులు ఇక్కడ తిరుగుతాం, 20 రోజులకి వెళ్ళి వస్తుందిలే.